పాట ఆ సినిమాలో లేకపోవటం మూలాన్ని నేను పాడి వినిపిస్తున్నాను. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నింగి ఎంత పెద్దదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, నింగి ఎంత పెద్దదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, సంద్రమెంత గొప్పదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా, పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటక పడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలుతుందిరా, నిషావిలాసమెంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా, రగులుతున్న గుండె కూడా అగ్నిగోళమంటిదేనురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. 50 కేజీలు, 60 కేజీలు, 70 కేజీలు, 80 కేజీలు ఉన్నటువంటి శరీరాన్ని నేను ఎందుకు భరించాలి, నాకు నొప్పి కదా అని కాళ్ళు అంటే మనిషి కదలగలడా? సో ప్రతి క్షణంలో పుట్టినప్పటి నుంచి జీవితంలో ప్రతి క్షణంలో చేసే ఏ పనిలోనైనా కష్టపడి ఆ అన్నాన్ని కలిపి కలిపి పెద్ద ఎక్సర్సైజ్.